ద్విచక్ర వాహనదారులకు, ఆటోలకు పార్కింగ్ ఏర్పాటు చేసి ప్రజలకు, పోలీసులకు సహకరించండి. లేదంటే స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట ఉద్యమాలు ఉధృతం చేస్తాం. కామ్రేడ్ సాంబా, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పండుగూలమణి, బీకేఎంయూ జిల్లా అధ్యక్షులు హెచ్చరిక. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయూ రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి ఎం జయరామయ్య ఆధ్వర్యంలో రైల్వే కోడూరు పట్టణంలో ద్విచక్ర వాహనాలకు పార్కింగ్ ఏర్పాటు చేయాలని కోడూరు గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట సామూహిక నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు తుమ్మల రాధాకృష్ణ, జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబా, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయూ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ పండుగోలమణి ముఖ్య అతిథులుగా హాజరై వారు మాట్లాడుతూ, రైల్వే కోడూరు పట్టణానికి హైవే రోడ్డు లేనందున పెద్ద పెద్ద వాహనాలు టౌన్ మీదుగా పోవడంతో ద్విచక్ర వాహనాలకు ప్రజలకు, వికలాంగులకు, వృద్ధులకు, కాలేజీ స్కూల్ పిల్లలకు ఇబ్బందికరంగా ఉందని, గతంలో కూడా పదుల సంఖ్యలో కోడూరు పట్టణంలోని యాక్సిడెంట్లు జరిగి చనిపోయిన సంఘటనలు మరెన్నో జరిగాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ద్విచక్ర వాహనాలను కోడూరు పట్టణంలో పార్కింగ్ ఏర్పాటు చేసి ప్రజలకు, పోలీసులకు, పంచాయతీ వారు సహకరించి కొంతమేర ప్రజల ప్రాణాలను కాపాడాలని వారు విజ్ఞప్తి చేశారు. లేని ఎడల భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కోడూరు పంచాయతీ కార్యాలయం ఎదుట ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, కోడూరు మండల కార్యదర్శి గార్ల రాజశేఖర్, ఏఐవైఎఫ్ నియోజకవర్గ కార్యదర్శి నర్సయ్య, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ ఉపాధ్యక్షులు మల్లిక వెంకటరమణ, కోశాధికారి కె వెంకటరమణ, నాయకులు కటారి గోపాల్, చందు, బాలకిషోర్, ఆటో వర్కర్స్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయాలి బైకులకు పార్కింగ్ వెంటనే. ఏర్పాటు చేయాలి ద్విచక్ర వాహనాల పార్కింగ్ వెంటనే. ఏర్పాటు చేయాలి ఆటోల పార్కింగ్ వెంటనే. ఆటోల పార్కింగ్ వెంటనే. ఏర్పాటు చేయాలి ద్విచక్ర వాహనాల పార్కింగ్ వెంటనే. ఏర్పాటు చేయాలి ద్విచక్ర వాహనాల పార్కింగ్ వెంటనే.